श्रीमान, अपने रक्षण के लिए गार्ड हाजिर है।
Sir side
madam ఇటు వచ్చేస్తుంది కంఫర్ట్.
సార్ ఇక్కడ చూడండి సార్, చూడండి. ఓకే సార్, ఓకే సార్, కొద్దిగా పైకి పెట్టండి సార్. Okay sir.
Kurnool లాంటి ప్రెస్టీజియస్ డిస్ట్రిక్ట్కి ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నందుకు I'm very happy. Honourable C M sir, అట్లనే డీజీపీ సార్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm very thankful. అట్లనే కర్నూలులో జనరల్ ఫోకస్ ఏరియాస్ ఏంటి అనేది అది క్రైమ్ రివ్యూ తర్వాత I'll be able to know, దాని మీద మాట్లాడతాను. But generally my aim would be to control crime against women, marginalized sections of the society, అట్లనే మైనారిటీస్, వీళ్ళందరి మీద క్రైమ్ని కంట్రోల్ చేయడం will be my priority. దీంతో పాటు ఆఫ్ లేట్ సైబర్ క్రైమ్ చాలా ఎక్కువ అవుతుంది. ఈ ఓటీపీ ఫ్రాడ్లు, ఈ లోన్ యాప్స్, ఇట్లాంటి క్రైమ్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో ఇట్లాంటి వాటి మీద కూడా దృష్టి సారిద్దాం అనుకుంటున్నాం. దాంతోపాటుగా స్టేట్లో hundred days action against ganja action plan మీద నడుస్తున్నారు కాబట్టి ఆ గైడ్లైన్స్ కూడా ఫాలో అయ్యి ఆ విధమైన చర్యలు కూడా తీసుకుంటాము. అట్లనే ఇక్కడ ఎక్కడైనా రెమ్నెంట్స్ ఆఫ్ ఫ్యాక్షనిజం ఉన్నా కానీ దాన్ని కూడా కంట్రోల్ చేసేలాగా యాక్షన్ తీసుకుంటాము.
దీంతో పాటుగా అన్ని శాఖల్ని కలుపుకుంటూ పోయి, రెవెన్యూ అయితేనేమి, ఫారెస్ట్ కానీ, అన్ని శాఖల్ని కలుపుకుంటూ పోయి సమన్వయంతో చక్కగా ముందుకెళ్ళాలనుకుంటున్నాము. దీనిలో మీ సహకారం చాలా అవసరం మాకు. అన్ని చోట్ల పోలీసు వెళ్ళలేని చోట కూడా మీరు వెళ్తున్నారు. ఈ మధ్యన మీకు ఇన్ఫర్మేషన్ కొన్నిసార్లు చాలా తొందరగా వస్తుంది. సో మీరందరూ సహకరిస్తే మా వర్క్ ఇంకా ఎఫెక్టివ్ అవుతుంది. So we seek your cooperation also. అట్లనే పబ్లిక్కి నేను చెప్పదలుచుకున్నది, we are always accessible twenty four seven. ఏదైతే హాస్పిటల్కి పోలీస్ స్టేషన్కి ఇమేజ్ ఉందో, ఏ రోజున మూతపడదు, ఏ నిమిషంలోనూ తలుపులు వేసేయరు అని, మేము అదే యాటిట్యూడ్తో పనిచేద్దాం అనుకుంటున్నాము. So we are always there. You can always approach us. We will immediately redress whatever grievance you have. Thank you.